ఇవాళ లోక్సభలో కేంద్ర బడ్జెట్, వికసిత్ భారత్ కు పునాది వేస్తున్నామని మోదీ కమెంట్. నేడు కేంద్ర కేబినెట్ భేటీ, ప్రధానితో ప్రత్యేకంగా భేటీ కానున్న నిర్మలమ్మ. నేటి నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు, మాజీ ఎమ్మెల్యే లాస్య నందితకు సంతాపం తెలపనున్న అసెంబ్లీ. ఈ నెల ఇరవై ఐదున తెలంగాణ బడ్జెట్, కేసీఆర్ హాజరుపై నెలకొన్న ఉత్కంఠ. ఇవాళ బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశం, బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. ఢిల్లీలో C M Revanth Reddy busy busy, రాష్ట్రానికి పెండింగ్ నిధులపై కేంద్ర మంత్రులకు విజ్ఞప్తులు. తెలంగాణలో కరెంట్ సమస్య తీవ్రమైంది, గృహజ్యోతి పథకం అందరికీ అందడం లేదన్న హరీష్. తెలంగాణలో హెల్త్ సెక్టార్ను మరింత అభివృద్ధి చేస్తాం, ఆరోగ్యశ్రీలో కొత్త నిర్ణయాలతో మరో డెబ్బై తొమ్మిది లక్షల కుటుంబాలకు లబ్ధి. ఇవాళ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై హైకోర్టులో విచారణ. దానం, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి అనర్హత కోరుతూ పిటిషన్లు. రంగారెడ్డి జిల్లా తారామతిపేట్ గ్రామ పంచాయతీ సెక్రటరీ సస్పెండ్, భూదాన్ భూమిలో అక్రమంగా ఇంటి నిర్మాణ అనుమతులిచ్చినందుకు వేటు. ఇవాళ ఢిల్లీకి మాజీ సీఎం జగన్, వైసీపీ నేతలపై దాడులపై కేంద్ర పెద్దలకు ఫిర్యాదు. ఐదు రోజుల పాటు ఏపీ అసెంబ్లీ సమావేశాలు, బీఎస్సీ సమావేశానికి వైసీపీ సభ్యుల గైర్హాజరు. జగన్ పాలనలో పోలవరం ప్రశ్నార్థకంగా మారింది, ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తికి అంకితభావంతో పనిచేస్తామన్న మంత్రి నిమ్మల. జనసేన డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా నాదెండ్ల మనోహర్, విప్గా నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి నియామకం. ఏపీలో రెడ్ బుక్ ప్రజాస్వామ్యం కొనసాగుతోంది, నలభై ఐదు రోజుల్లో అతలాకుతలం చేశారన్న తమ్మినేని. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైర్ యాక్సిడెంట్ బూటకం, భూ కబ్జాదారులే ఉద్దేశపూర్వకంగా తగలబెట్టారన్న సిపిఐ నారాయణ. కవితపై సిబిఐ ఛార్జ్షీట్ పరిగణలోకి తీసుకున్న కోర్టు ఈ నెల ఇరవై ఆరున వర్చువల్ గా హాజరుపరచాలని ఆదేశం. సిసోడియా జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు, ఈ నెల ఇరవై ఆరు వరకు కస్టడీని పొడిగించిన కోర్టు.
ఏపీలో చురుగ్గా కదులుతోన్న నైరుతి రుతుపవనాలు. తెలంగాణలో మరో మూడు రోజుల పాటు మోస్తరు వర్షాలు. భద్రాచలం దగ్గర ఉధృతంగా గోదావరి, రెండో ప్రమాద హెచ్చరిక జారీ. కాళేశ్వరం వద్ద గోదావరి పరవళ్లు. గోదావరి ప్రాణహిత నదులకు భారీ వరద. దేశ రాజధాని ఢిల్లీలో దంచికొట్టిన వాన. ఏపీ భవన్ వద్ద విరిగిపడ్డ చెట్లు. ముంబైలో కుండపోత వర్షం, చెరువులను తలపిస్తోన్న రోడ్లు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల ఆందోళనలు హింసాత్మకం. కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం.